వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. నందిగామ నియోజకవర్గంలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి పొత్తు ధర్మంలో భాగంగా ఈరోజు మేము అందరం ఒక ర్యాలీ నిర్వహించాలి అన్న ఒక ఆలోచనలోకి వచ్చాము. అయితే టీడీపీ అధిష్టానం నుండి, జనసేన బీజేపీ అధిష్టానం నుండి మాకు వచ్చిన ఆదేశాలని అనుసరించి ఇక్కడున్న పెద్దలు కనుమర్తి శ్రీనివాస్ గారు, టీడీపీ స్టేట్ ప్రోగ్రామింగ్ ఆర్గనైజేషన్ వారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము అత్యవసర సమావేశము ఏర్పాటు చేయడంలో యొక్క ముఖ్య ఉద్దేశము, నందిగాంలో మేము అతి త్వరలో జనసేన కంప్లీట్ క్యాడర్ మాది జన సైనికులతో కలిసి ఒక విజయవంతంగా ఒక ర్యాలీ చేయడానికి ఇక్కడ మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ మాట్లాడుకోవడం, చర్చించుకోవడం జరిగింది. తొందరలో మీకు ఏ రోజు అన్నది, ఏ టైము, రూట్ మ్యాప్ అన్నది మేము తొందరలో మీకు తెలియజేస్తాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నుండి మా యొక్క ఎన్డీఏ కూటమిని చూసి, మా యొక్క ఐక్యతను చూసి భరించలేక, తట్టుకోలేక చాలా విమర్శలతో పాటు మమ్మల్ని విడదీయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఎంత ఐక్యతతో ఉన్నాము అన్నది, మా సత్తా ఏమిటి చూపించడం కోసం, మా ఐక్యత బలం నిరూపించుకోవడం కోసం మేమందరం కలిసి చాలా ఐక్యతగా ఆనందంగా మేము తొందరలో దిగ్విజయంగా మేము ఒక ర్యాలీ చేయాలని మేము ఈరోజు ఇక్కడ మేము నిర్ణయం జరిగింది. అతి త్వరలో మీకు ఆ డేటు, రూట్ మ్యాప్ అంతా కూడా మేము తొందరలో మీకు ఇస్తాము. జై జనసేన.
అతి త్వరలో జనసేన ఆధ్వర్యంలో ఇన్ఛార్జి రమాదేవి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మంచి ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొత్తులో భాగంగా జనసేన పోటీ చేస్తున్న స్థానాల్లో తెలుగుదేశం పార్టీ భారీ ర్యాలీ నిర్వహించి జనసేన అభ్యర్థులు గెలిపించమని చెప్పేసి విధంగా ఒక నిర్ణయం తీసుకోవటం, అలానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేసే చోట జనసేన అభ్యర్థులు భారీ ర్యాలీ నిర్వహించి ఒక ఫీల్ గుడ్ ప్రజల్లో తెలియజేసేందుకు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎంతో పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ అవినీతి అరాచక ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో స్పందిస్తూ ఉన్నారు. అందుకనే మద్దతుగా ఆయన కోరి ఈ రాష్ట్రంలో నుంచి విముక్త వైకాపాని పిలుపునిచ్చిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈ ర్యాలీని నందిగామ నియోజకవర్గంలో అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. త్వరలో మీకు ఎక్కడ ఆ తేదీ, సమయం మొత్తం కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. నందిగామ దద్దరిల్లే విధంగా జనసేన ర్యాలీ ఉండబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.